Hi guys, welcome back to our YouTube channel. Sundays ఎప్పుడు నాన్ వెజ్జే కాకుండా వెజ్ని కూడా ట్రై చేద్దాం. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోని గుత్తి వంకాయని నా స్టైల్లో ట్రై చేద్దాం. ఎక్కువగా గుత్తి వంకాయ అంటే బ్లాక్ కలర్ వంకాయలతోనే చేస్తారు. నేను ఫస్ట్ టైం వైట్ కలర్ వంకాయలతో చేస్తున్నా. కర్రీ ఎలా వచ్చిందో తెలియాలి అంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేక్ షూర్ టు సబ్స్క్రైబ్. అలాగే మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, చూడని వాళ్ళు ఎవరు ఉంటే చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఫుల్గా వాటర్ పోసుకోవాలి. అలాగే ఇందులో 1 స్పూన్ దాకా సాల్ట్ని వేసుకోవాలి. వంకాయలు కట్ చేసినప్పుడు నల్లగా అవ్వకుండా వేస్తారని మన అందరికీ తెలిసిందే కదా. వంకాయలను చూడ్డానికి బయట ఫ్రెష్గానే కనిపిస్తాయి, బట్ లోపల పురుగులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు వంకాయలను 4 సైడ్స్ ఇలా కట్ చేసుకోవాలి. ఈ వంకాయలు షాప్స్లో కొన్నవి కాదు, ఇంట్లో కాసినవి. ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా వాడకుండా పెంచుతాం కాబట్టి కర్రీ అనేది టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. అలాగే ఈ ప్లేట్లో కనిపిస్తున్న ఆల్ ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. మీరు ఇందులో గసగసాలు అలాగే ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తాన్ని మంచిగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే టమాటా, మిర్చి, ఆనియన్స్ కట్ చేసుకొని ఒక జార్లోకి మొత్తాన్ని వేసుకోవాలి. కొంతమంది వీటిని లైట్గా కుక్ చేసుకొని గ్రైండ్ చేస్తారు. నేను ఇలాగే గ్రైండ్ చేస్తున్నా. అలాగే ఇందులో సాల్ట్, కొంచెం కారం, పసుపు కూడా వేసుకోవాలి. అలాగే మనం రోస్ట్ చేసుకొని పెట్టుకున్న ఐటమ్స్ని కూడా జార్లోకి వేసుకోవాలి. మొత్తాన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మనం గ్రైండ్ చేయడం వలన గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ పేస్ట్ మొత్తాన్ని మనం కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలోకి స్టఫింగ్ చేసుకోవాలి. గుత్తి వంకాయని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేను ఇలానే చేస్తాను. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. గుత్తి వంకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు మరి? గుత్తి వంకాయల కర్రీకి ఈ వైట్ వంకాయలు సరిగ్గా ఎవరూ యూస్ చేయరు. మంచిగా వండాలే కానీ ఇది కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే ఈ వంకాయలకు అన్నిటికీ ఈ పేస్ట్ని మంచిగా స్టఫింగ్ చేయాలి. గుత్తి వంకాయల ప్రాసెస్ ఎంత ఎక్కువగా ఉంటుందో టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మిగిలిన వంకాయలకు కూడా ఇలా 4 సైడ్స్ ఈ పేస్ట్ అనేది మంచిగా స్టఫింగ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో వాటర్ అనేది ఎక్కువగా పోయకూడదు. వాటర్ ఎక్కువ అవుతే ఈ వంకాయలకి ఈ పేస్ట్ అనేది ఎక్కువగా పట్టకుండా మొత్తం పడిపోతుంది. ఇలా థిక్ పేస్ట్ చేయడం వల్ల మనం వంకాయలలో ఎలా స్టఫింగ్ చేస్తున్నామో అలాగే ఉంటుంది. కర్రీ చేసేటప్పుడు కూడా విడిపోదు.
అలాగే మిగిలిన పేస్ట్లో కొంచెం చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు అనేది ఎక్కువగా వేస్తే మళ్ళీ పులుపు ఎక్కువ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా మన మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం స్టఫింగ్ చేసుకొని పెట్టుకున్న వంకాయలను ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి. వంకాయలు వేయగానే చూసారా ఆయిల్ ఎలా చిమ్ముతుందో? నాకు మాత్రం వంకాయలు ఏమన్నా పేలుతాయా అని భయం వేసింది. మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా ఇలా? వంకాయలు మొత్తం వేసుకున్నాక మంచిగా మూత పెట్టుకోవాలి. కొద్దిసేపటికే ఇలా అవుతుంది. వంకాయలను ఇలా మంచిగా మరొక వైకి టర్న్ చేసుకోవాలి. వంకాయలు మగ్గినట్టే అనిపిస్తుంది, లోపల సరిగ్గా ఉడకదు కాబట్టి ఎక్కువసేపు మగ్గించుకోవాలి. వంకాయలన్నిటినీ ఇలానే మొత్తాన్ని ఒకసారి టర్న్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. చూసారా వంకాయలు ఎంత మంచిగా మగ్గాయో? ఇలా మగ్గడానికి ఒక 10 మినిట్స్ అయినా పడుతుంది. కర్రీ అనేది అడుగంటకుండా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో మనం స్టఫింగ్ చేయగా మిగిలిన పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్లో వాటర్ అనేది కలపకుండా ఇలానే వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేయగానే అడుగంటుతూ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం మంచిగా మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. చూసారా ఒక 2 మినిట్స్లోనే ఎంత మంచిగా మగ్గిందో, ఆయిల్ మంచిగా పైకి తేలుతుంది. కర్రీ మొత్తాన్ని మంచిగా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్లో చేయడం వలన అంట అనేది త్వరగా పడుతుంది కాబట్టి మంచిగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఈ కర్రీలో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. వాటర్ని ఎక్కువగా పోయకండి, 1 గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. గ్రేవీ అనేది కూడా మంచిగా వస్తుంది థిక్గా. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. అలాగే ఇందులో గరం మసాలాను 1 స్పూన్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఒక 2 మినిట్స్లోనే నాటు వంకాయలతో gutti vankaya curry రెడీ అయిపోతుంది. మీరు ఈ వీడియోని గమనించినట్లయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొత్తిమీర కూడా వేయలేదు. ఇంట్లో లేక అవి లేకపోయినా సరే కర్రీ అనేది టేస్ట్ సూపర్గా వచ్చింది.
A few moments later.
మంచిగా gutti vankaya curry రెడీ అయిపోయిన తర్వాత మనం తినకుండా ఎలా చెప్పండి? గుత్తి వంకాయ కర్రీని చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదా, నిజం చెప్పండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేడి వేడి గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా లేట్ ఎందుకు చెప్పండి? మంచిగా వేడి వేడి అన్నం వేసుకొని ఇప్పుడే చేసిన గుత్తి వంకాయ కర్రీ చేసుకొని తింటే బా సూపర్ అసలు.
ఎప్పుడు బ్లాక్ కలర్ వంకాయలతోనే కాకుండా ఇలా వైట్ కలర్ వంకాయలతో కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వంకాయలతో నేను చేయడం ఫస్ట్ టైం అయినా సరే టేస్ట్ మాత్రం అసలు సూపర్గా ఉంది. వంకాయని చూడండి అసలు ఎంత మంచిగా జ్యూసీగా ఉందో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఇలా. సండే స్పెషల్గా మీ ఇంట్లో ఏం చేశారు మరి? మా ఇంట్లో అయితే gutti vankaya. Thank you for watching. Please like, share and subscribe Rajitha vlog.